హాయ్ అండి, welcome to NeeluVlogsTelugu ఛానల్కి. ఈ రోజు కలర్ ఇంప్రూవ్మెంట్ జ్యూసెస్ గురించి తెలుసుకుందాము.
ఈ జ్యూస్ వచ్చేసి ఏబీసీ జ్యూస్ ఇప్పుడు అందరు తాగుతున్నారు. అందులో ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను. క్యారెట్, కొంచెం జింజర్ తీసుకోండి, అంటే అల్లం తీసుకోండి. 2 క్యారెట్స్, 2 పర్సన్స్కి నేను చెప్తున్నానండి. ఒక టమాటో తీసుకోండి. మీకు బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అండ్ ఫేస్ గ్లో కావాలి అనుకున్న వాళ్ళు ఈ జ్యూస్ రెగ్యులర్గా తీసుకోండి. మీ face 3 months compulsory 3 months use చేయండి. ఎంత మీ ఫేస్లో ఎంత గ్లో వస్తుందో మీరే చూడొచ్చు. అండ్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీంతో పాటు ఒక్క బీట్రూట్ చిన్న ముక్క తీసుకోండి. బీట్రూట్ పడే వాళ్ళైతే బీట్రూట్ తీసుకోండి. బీట్రూట్ మాకు పడదు అనుకునే వాళ్ళైతే స్కిప్ చేయండి. థైరాయిడ్ ఉన్న వాళ్ళైతే బీట్రూట్ స్కిప్ చేయండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా బీట్రూట్ స్కిప్ చేసేయండి. కొంచెం బీట్రూట్ అందరికీ పడదు. లో బీపీ అంటే బీపీ, హై బీపీ ఉన్న వాళ్ళు ఓకే, బాగా లో బీపీ ఉన్న వాళ్ళు మాత్రం బీట్రూట్ కొంచెం దూరంగా ఉండటం బెస్ట్ అనేసి నేను ముందే చెప్తున్నాను. అండ్ ఒక నిమ్మకాయ తీసుకోండి. ఇద్దరు పర్సన్స్కి నేను చెప్తున్నానండి ఇది. అండ్ మీ దగ్గర ఉంటే యాపిల్ కూడా యాడ్ చేయండి. నేనైతే ఈరోజు యాపిల్ వేసుకోలేదన్నమాట. యాపిల్ వేసుకోండి. యాపిల్ ఉంటే బీట్రూట్ స్కిప్ చేసేసుకోండి. బీట్రూట్ మీ ఇష్టం అండి, మాకు ఇష్టమే మేము తింటాము అన్న వాళ్ళు బీట్రూట్ వేసుకోండి, లేదు అంటే బీట్రూట్ స్కిప్ చేసేసుకోండి. కానీ బీట్రూట్ వేసుకుంటే చిన్న ముక్క వేసుకుంటే చాలా బాగుంటుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అండ్ ఫేస్ గ్లో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదంతా జ్యూసర్లో పెట్టేసుకొని నేను జ్యూస్ చేసేసుకున్నానండి. అండ్
నెక్స్ట్ జ్యూస్ వచ్చేసి ఇది కూడా కలర్ ఇంప్రూవ్మెంట్, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కండి. నేనైతే ఈ జ్యూస్ అయితే స్కిప్ చేసుకోకండి. మీ లైఫ్లో రోజు ఈ జ్యూసెస్ 2 ఏదన్నా ఒకటి, ఐదర్ అది లేదా ఇది, ఈ రెండిట్లో ఏదో ఒకటి మస్ట్ అండ్ షుడ్గా మీ ఫుడ్లో యాడ్ చేసేసుకోండి. అంటే మీ డైలీ లైఫ్ స్టైల్లో ఈ జ్యూస్ మాత్రం యాడ్ చేసేసుకోండి ఇది. అండ్ ఈ 2 జ్యూసెస్లో ఏదో ఒక జ్యూస్ కంపల్సరీ రెగ్యులర్గా తాగేలాగా చూసుకోండి. అండ్ ఇవి వచ్చేసి దానిమ్మ 1 తీసుకున్నానండి, దానిమ్మకాయ 1 తీసుకున్నాను, క్యారెట్స్ 2 తీసుకున్నాను, యాపిల్ 1 తీసుకున్నాను. అండ్ బత్తాయి ఆర్ కమలా, ఆరెంజ్ ఏదైనా సరే ఆరెంజ్ ఫ్లేవర్ ఉన్నది తీసుకోండి. ఒకవేళ ఆరెంజ్ మీకు లేకపోతే నిమ్మకాయ పిండుకోండి. ఓకే, ఆరెంజ్ ఉంటే చాలా బెస్ట్ అండి. ఆరెంజ్ అయితే కంపల్సరీ వెయ్యాలి కూడా. ఎందుకు అంటే మీకు స్కిన్ గ్లో అంటే ఒక షైన్ రావాలి, ఫేస్లో ఒక గ్లో రావాలి అంటే బత్తాయి ఆర్ ఆరెంజ్, కమల అంటారు చూడండి, అవి చాలా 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 మంచి రిజల్ట్ ఇస్తుంది. సో ఈ అన్ని ఫ్రూట్స్ కలిపి 2 పర్సన్స్కి చెప్తున్నానండి. ఒకవేళ 4 పర్సన్స్ చేసుకుందాము అనుకుంటే అన్నీ ఇంకొకటి యాడ్ చేసేసుకోవాలి. ఇదైతే 2 పర్సన్స్కి మాత్రమే నేను చెప్తున్నవి. అండ్ ఇవన్నీ మంచిగా తొక్క అన్నీ తీసేసి మంచిగా కట్ చేసేసుకొని జ్యూస్ చేసేసుకొని వడబోసుకొని తాగేయండి. ఇంకో నేను తీసేసుకుంటున్నానండి. నేను డైలీ మార్నింగ్ ఒక జ్యూస్ తాగుతానండి. అండ్ మొన్న పెట్టాను కదా కీరాది, అది తాగుతాను. అండ్ ఈవినింగ్ టైం
ఈ జ్యూస్ తీసుకుంటానండి. మార్నింగ్ టైం అయితేనేమో కీరా జ్యూస్ తీసుకుంటాను. అండ్ ఈవినింగ్ టైం అయితేనేమో ఈ జ్యూస్ తీసుకుంటాను. ఈ 2 జ్యూస్లో ఏదో ఒక జ్యూస్ రెగ్యులర్గా నా ఫుడ్లో ఉంటుంది. 4 ఆ టైంకి టీ కాఫీ టైం ప్లేస్లో ఇలా జ్యూస్ తీసుకుంటే చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఫేస్లో కూడా గ్లో వస్తుందన్నమాట. సో ఒకేసారి తాగకుండా సిప్ చేసుకుంటా, అంటే చిన్న చిన్నగా ఒక ఈ గ్లాస్ జ్యూస్ని మినిమం ఒక 15 to 10 minutes తాగేలాగా చూసుకోండి. అంతా ఒకేసారి గటగటా తాగొద్దు. అండ్ బీట్రూట్ వేసింది అయితే అస్సలు తాగొద్దు, ఫాస్ట్గా తాగేసి అక్కడ పడేసి వెళ్ళిపోకండి. ఏదైనా జ్యూస్ తాగేటప్పుడు చిన్నగా తాగండి, 10 to 15 minutes తాగేలాగా చూసుకోండి. Thank you so much for watching అండి. Please subscribe my channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please please subscribe my channel అండి. Thank you so much అండి. అండ్ ఈ జ్యూసెస్ అయితే మీరు రెగ్యులర్గా తీసుకోండి. Thank you, bye.